అందరికీ నమస్కారం. శివశక్తి ఈ పేరు, ఈ సంస్థ ప్రస్తావన లేదా పరిచయం గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. తెలుగు రాష్ట్రాల్లో హిందుత్వం గురించి మనం నేడు ఈ మాత్రం మాట్లాడుతున్నామన్నా లేదా అక్రమ ప్రలోభ మతమార్పిళ్లకు గ్రామ స్థాయిలో అడ్డుకట్ట పడుతున్న దృశ్యాలను చూస్తున్నాము అన్న దాని వెనుక వినిపించే ఒకానొక పేరు శివశక్తి. శివశక్తికి ముందు తరువాత అని కూడా మనం చెప్పొచ్చు. ఈ సంస్థ ఫౌండర్ Karunakar Sugguna. తాను కూడా మతమార్పిడి బాధితుడే, తన కుటుంబం కూడా. కానీ తన పరిశోధనలో ఇవన్నీ కట్టుకథలని నిర్ధారించుకొని హిందువులను సాతానులుగా చూసి వారిని చంపేదాకా ప్రోత్సహించే మతోన్మాదంపై యుద్ధం మొదలుపెట్టాడు. ముందు తనను తాను, అలాగే తన ఇంటిని ఘర్వాపసి చేసి తాను ఇప్పుడు లోకానికి చెప్పడానికి అర్హుడను అని నిర్ధారించుకుని భాగ్యనగరానికి విచ్చేసి పదేళ్ల క్రితం మొదలుపెట్టినటువంటి సంస్థ శివశక్తి. ఎన్ని ఆటంకాలు, ఎన్ని కష్ట నష్టాలు, ఎన్ని కేసులు, ఎన్ని కుట్రలు, వీటిని దాటి నిలబడటం కేవలం మానవ సంకల్పం మాత్రమే కాదు, భగవంతుని ఆజ్ఞ కూడా, ఆయన ఆశీర్వాదం కూడా. నాటి నుండి నేటి వరకు ఈ స్ఫూర్తితో తయారైన ఎన్నో హిందూ సంస్థలు నేడు నిస్వార్థంగా ముందుకు సాగుతూ మనకు కనిపిస్తున్నాయి. హిందుత్వంపై రాజకీయ కుట్రలు, విదేశీ దుష్టశక్తుల కుతంత్రాలు, ఇంటి దొంగల కుటిల యత్నాలు, ఇవన్నీ ఎదుర్కోవాలి అంటే కేవలం ఐక్యత ఒక్కటే ఆయుధం. ఘర్వాపసీలు, బైబిల్పై సమగ్ర విశ్లేషణలు, డిబేట్లు, కౌంటర్లు, ఇలా ఎన్నో కార్యక్రమాల ద్వారా అటు గ్రౌండ్ లెవెల్లోనూ సనాతన ధర్మ పునఃస్థాపనకు కృషి చేస్తున్న శివశక్తి సంస్థ నేడు దశవర్ష వార్షికోత్సవం నిర్వహిస్తోంది. విజయవాడలో పదివేల మందితో పది సంవత్సరాల పండుగ దశవర్ష విజయ శంఖారావం. అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఉన్నాను. వేదిక నేతాజీ స్కూల్ గ్రౌండ్స్, కేతనకొండ, విజయవాడ. తేదీ పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు, మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు. లంచ్ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి ఎలాంటి సపోర్ట్ చేయాలనుకున్నా లేదా ఏ సందేహాలున్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్స్కి వాట్సాప్ చేయండి. వెంటనే శివశక్తి టీం మీకు టచ్లోకి వస్తుంది. జై హింద్, జై భారత్.